ఫ్రెండ్స్, ఎప్పట్లానే ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. ఈరోజు నేను క్యారెట్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఇది అందరికీ వచ్చు, కానీ మనకి ఒక 10 మినిట్స్ లోపు ఎలా ఈజీగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ముందుగా క్యారెట్ అనేది పైన తోలు తీసుకొని చక్కగా అది చిన్న చిన్న మరీ కొంచెం పెద్ద ముక్కల కింద కట్ చేసి మిక్సీలో వేసుకుంటే వాటర్ లేకుండా చక్కగా కొంచెం ముద్దగా అవుతుంది. మరీ ముద్దగా అవ్వదు, కొంచెం పొడి పొడిగానే అవుతుంది. అలా తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బాండీలో కొంచెం నూనె అనేది వేసుకొని ఇలాగ పోపు దినుసులు అనేవి వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, ఇలా ఎండుమిర్చి, వెల్లుల్లిపాయి ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని చక్కగా ఇవి బాగా వేగినాక ఇలా ఉల్లిపాయలు అనేవి కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేయడం వల్ల ఇంకా టేస్ట్ వస్తుందండి ఫ్రై అనేది. ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇవి కూడా బాగా వేగనివ్వాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టు వేగనివ్వాలి. క్యారెట్ చూసారు కదా, మిక్సీలో వేసిన ఎక్కడా కూడా మనకు ముద్ద అనేది అవ్వలేదు, పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు ఈ ఆనియన్స్లో కొంచెం ఉప్పు అనేది వేసుకోండి. ఈ ఫ్రై చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి క్యారెట్ కట్ చేయడానికి చాలా టైం పడుతుంది కదా, ఈసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మనకి ఆనియన్స్ అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు మనం ఇలా మిక్సీలో వేసుకున్న క్యారెట్ తురుమును అయితే వేసుకొని చక్కగా బాగా సిమ్లో పెట్టి వేగనివ్వాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగనివ్వండి, బాగుంటుంది. పచ్చివాసన అంతా పోవాలన్నమాట. కొంచెం ఇలా మూత పెట్టి చక్కగా ఒక నిమిషం పాటు బాగా వేగనిస్తే చూసారు కదా, మన క్యారెట్ కూడా బాగా కలర్ చేంజ్ అయింది కదా. ఇలా కలర్ చేంజ్ అయ్యేవాళ్ళన్నమాట. టేస్ట్ అయితే ఇక అసలు చెప్పనవసరం లేదండి. క్యారెట్ తినని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది అన్నమాట. ఎప్పుడూ కాకుండా ఇలా ఒకసారి ఫ్రై అనేది తయారు చేసి చూడండి, మీరే అంటారు సూపర్ అని. ఇప్పుడు మనం ఇందులో తగినంత కారం అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ సాంబార్ కారం అనేది ఉంది, అందుకని అది వేసుకున్నాను. అది సాంబార్ కారం లేని వారు మామూలుగా మనం ఇంట్లో వాడే కారమైనా వేసుకోండి, ఇబ్బంది లేదు. ఇలా చక్కగా బాగా వేగింది కదండి. ఇప్పుడు చూసారు కదా, మనం మిక్సీలో వేసిన ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇంకొంచెం టేస్ట్ రావడానికి ఒక స్పూన్ శనగపిండి అయితే వేసుకున్నానండి. ఇది మీకు నచ్చితే వేసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే లేదు, స్కిప్ చేసేయండి. మనకి చూసారు కదా ఎంత పొడి పొడిగా బాగా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు అనేది వేసుకోవాలి, చిన్న చిన్నగా కట్ చేసుకొని. అంతే అండి. ఒక్క సెకండ్ పాటు అలా చక్కగా శనగపిండి వేసాం కదా, అది కొంచెం వేగినాక స్టవ్ అనేది ఆపుకుంటే అయిపోతుంది. ఒక 10 మినిట్స్ లోపే అయిపోద్ది. చూసారు కదా ఎంత సింపుల్గా ఎంతో కలర్ఫుల్గా ఉందో, ఎంతో ఆరోగ్యానికి కూడా మనకి మంచిది కదండి. క్యారెట్ అనేది చాలామంది ఇష్టపడరు, కానీ ఇలా మనకి చాలా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ఉండి క్యారెట్ ఫ్రై అయితే రెడీ చేసుకోవచ్చు. ఒకసారి ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటా మరి.